నమస్తే, అవధానే AVADHANAM ఛానల్ స్వాగతం. మనకి నచ్చినా నచ్చకపోయినా ఎన్నికలు అంటేనే ప్రజల భావోద్వేగాలను రెచ్చగొట్టి తద్వారా ఓట్లు తీసుకోవడం. దీంట్లో ఏ పార్టీకి ఎటువంటి మినహాయింపు లేదు, ఉండదు. ఎందుకంటే ఎమోషన్లో ప్రజలు ఓటేస్తారు, ఆ ఓట్ల ద్వారా తాము అధికారంలోకి వస్తారు. లాజికల్గా కొన్ని పాయింట్లు ఎవరు మాట్లాడినా అల్టిమేట్గా అది ఎమోషన్లకే దారితీస్తుంది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. గత కొద్ది రోజులుగా జరుగుతున్న ఎన్నికల ప్రచారం మనం తీసుకుంటే ఎవరు ఎటువంటి ఎమోషనల్ కార్డు ప్లే చేయడానికి ప్రయత్నించారో మనకు అర్థమవుతూనే ఉంది, రైట్? ఇప్పుడు ఒక అంశం కొత్తగా చర్చలోకి వస్తుంది. వాస్తవానికి ఈ అంశం కొత్తది కాదు, కానీ చర్చలో కొత్తగా వస్తుంది. పాక్ ఆక్రమిత కాశ్మీర్ 1947లో దేశ స్వాతంత్ర సమయంలో ఏర్పడ్డ ఒక వివాదాస్పదమైన అంశం. అంటే వాస్తవానికి ఇది భారత భూభాగం, పాక్ ఆక్రమణలో ఉంది. దీన్ని యునైటెడ్ నేషన్స్ ఏమో పాక్ అడ్మినిస్ట్రేటెడ్ ఏరియా అని చెప్పి పిలుస్తుంది, రైట్? ఇప్పుడు ఇష్యూ ఏమిటంటే భారతీయ జనతా పార్టీ తన సంకల్ప పత్రంలో ఆక్రమిత కాశ్మీర్ గురించి ఏం మాట్లాడాల. కానీ సంకల్ప పత్రంలో ఏం చెప్తూ వచ్చిందంటే బీజేపీ, మేము ఏమి హామీలు ఇచ్చాము, వేటిని నెరవేర్చాము. బీజేపీ హామీ పత్రాల్లో ఏమేమి చెప్పారు, ఏమేమి చేశారు అనే దాని మీద ఎక్కువ మాట్లాడుకున్నారు సంకల్ప పత్రంలో. దాంట్లో వాళ్ళు చెప్పిన 3-4 ప్రధాన అంశాలు ఏమిటంటే, ఆర్టికల్ 370 రద్దు, అంటే కొంత స్వతంత్ర ప్రతిపత్తి లేదా స్పెషల్ స్టేటస్ ఉన్న జమ్మూ కాశ్మీర్ను భారత్లో భూభాగంగా కంప్లీట్గా చేయగలిగారు ఆ ఆర్టికల్ రద్దు చేసి. సరే, దాని మీద జరిగిన డిబేట్స్, చర్చలు, అక్కడ పరిస్థితులు ఇవన్నీ వేరు, but they are able to do that. That is first. Second, కొన్ని శతాబ్దాల కాలంగా ఎటూ తేలని విధంగా వివాదాస్పదంగా ఉన్న రామజన్మభూమి ఇష్యూని పరిష్కారం చేశారు. అక్కడ రామాలయం కట్టారు. రామాలయాన్ని ఎన్నికలకు ముందు ప్రధాని మోడీ ఆవిష్కరించారు. మూడోది త్రిపుల్ తలాక్. ముస్లిం మహిళలు పడుతున్న ఒక ఇబ్బందికరమైన అంశాన్ని చాలా పెర్ఫెక్ట్గా అడ్రస్ చేయగలిగారు బీజేపీ వాళ్ళు. సో ఈ మూడు అంశాలు చెప్తూ బీజేపీ వాళ్ళు ఏం చెప్పారంటే, మేము ఏం చెప్తున్నాము, ఏం చేసాము అని చెప్పి చెప్పుకొచ్చారు. అక్కడికి ఆగిపోయింది అది. అయితే హోమ్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ ఈయన రిపబ్లిక్ అనే ఒక టీవీకి ఇంటర్వ్యూ ఇచ్చాడు రీసెంట్గా ఒకరోజు, I think yesterday or day before yesterday. ఆయన ఏం చెప్పాడంటే, ఒక కీలకమైన మంచి అంశము, పాక్ ఆక్రమిత కాశ్మీర్ భారత్లో మెర్జి కాబోతోంది అని ఆయన ప్రకటన చేశాడు. వాస్తవానికి రాజ్నాథ్ సింగ్ ఆషామాషిగా జస్ట్ లైక్ that ప్రకటన చేసే మనిషి కాదు. ఫస్ట్ రాజ్నాథ్ సింగ్ చేసిన ప్రకటనకి చాలా విలువ ఉంటుంది. రెండోది అంటే భారతీయ జనతా పార్టీలో చాలా క్యాలిక్యులేటెడ్గా స్టేట్మెంట్స్ ఇచ్చే వాళ్ళలో Rajnath Singh either second or third person. మనకి ముగ్గురు బీజేపీలో మొత్తంగా చాలా నాయకత్వం అనుకుంటే, చాలా కీలకమైన నాయకత్వం అనుకుంటే ముగ్గురే కనపడతారు: నరేంద్ర మోడీ, అమిత్ షా, రాజ్నాథ్ సింగ్. వీళ్ళిద్దరూ first, second, second, third, whatever the positions you give it, but వాళ్ళ స్టేట్మెంట్స్కి ఒక వ్యాలిడిటీ ఉంటుంది. అటువంటి ప్రకటన రాజ్నాథ్ సింగ్ చేశాడు. ఆయన వేరే ఎక్స్ట్రా ఏం మాట్లాడాల. భారత్లో మేము చేరిపోతాము అని తమంత తాముగా ఆక్రమిత కాశ్మీర్లోని ప్రజలు గొంతెత్తే పరిస్థితి వస్తుంది, వాళ్ళు దానికి డిమాండ్ చేస్తే దాని అనుగుణంగా అడుగులు ముందుకేస్తారు అని చెప్పాడు. ఇది చాలామంది భారతీయుల్ని ఎమోషనల్గా టచ్ చేసే ఒక ఇష్యూ. అంటే నా అవగాహన ఏమిటంటే, రాజ్నాథ్ సింగ్ చేసిన ఈ ప్రకటనని త్వరలో మోడీ దేశవ్యాప్తంగా తీసుకెళ్ళబోతున్నాడు. చాలా ఉద్ధృతంగా దీని మీద ప్రచారం జరుగుతుంది. ఒక ఎమోషన్కి కనెక్ట్ అయిన తర్వాత ప్రజలు సహజంగా దానికి ఓటేస్తారు, దాన్ని ఎవరు ఆపలేరు. అంటే ఎమోషన్లతో ఆడుకోవడం అనేది రాజకీయ పార్టీలు గతం నుంచి చేస్తూ వచ్చాయి, భవిష్యత్తులో కూడా చేస్తాయి. దాని మీద మాత్రమే వాళ్ళ ఓట్లు, వాళ్ళ భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. ఓకే, లాజికల్గా కొన్ని ఇష్యూస్ చెప్పచ్చు. ఇప్పుడు మన ఈ ట్యాక్స్ ఏది, estate tax, inheritance tax, whatever it is, దాని గురించి మనం మాట్లాడు. ఇన్హెరిటెన్స్ ట్యాక్స్ అనగానే దాన్ని లాజికల్గా జనాలు ఆలోచించరు. వాస్తవానికి లాజికల్గా ఆలోచిస్తే నీ తండ్రి నుంచి నీకు వచ్చిన ఆస్తిలో కొంత ఆస్తి పోతే, అంటే అది నీ సంపాదన, నీ తండ్రి సంపాదన, అది నీ తాత సంపాదన పోతే అది దేశ భవిష్యత్తుకి, దేశానికి ఉపయోగపడితే మంచిదే. కానీ ఇక్కడ లాజిక్ కుదరదు, ఎమోషన్ మాత్రమే ప్లే చేస్తుంది, ఎమోషన్ వల్ల మాత్రమే రిజల్ట్ వస్తుంది. And Modi played it very successfully. అలాగే ఇది కూడా BJP is going to play another emotional issue in the elections which will benefit the party. బహుశా కాంగ్రెస్ వాళ్ళకి దీన్ని కౌంటర్ చేసుకునే అవకాశం కూడా ఉండదు. అవధాని.